Hi guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఈరోజు ఇంటికైతే వెళ్తున్నామండి. పాపకి అన్నప్రసన్నం అండ్ తలనీలాలు పుట్టుకప్పు తీస్తారు కదా, దానికి ముహూర్తం అయితే పెట్టారనమాట అత్తయ్య. సో అందుకోసమే నైన్త్ మంత్లో అన్నప్రసన్నం అయితే చేస్తాం మేము, ఆడపిల్ల కనుక నైన్త్ మంత్. సో అందుకే ఈరోజు అయితే ఇంటికి వెళ్తున్నాము. అన్నప్రసన్నం కోసం మేము ఏమేమి చేస్తున్నాము, ఎలా చేస్తాం అంతా కూడా నేను వీడియో అయితే షూట్ చేస్తాను. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకొంచెం నన్ను సపోర్ట్ చేయండి. అండ్ ఇప్పుడైతే వెళ్ళగానే టెంపుల్కి అయితే వెళ్దామని చెప్పారు అత్తయ్య. సో ఆ టెంపుల్కి వెళ్ళింది అంతా కూడా వీడియోలో ఉంటుంది. వీడియో అయితే కంటిన్యూ అయిపోద్ది, చూసేయండి. హెషి స్టార్ట్ అయిపోతామా? జస్ట్ ఇప్పుడే ఇంటికైతే వచ్చాము. మా తేజ్ బాబు, మా వినయ్ బాబు. తేజ్ దానన్నా, తేజ్లు హాయ్ చెప్పు. హాయ్. లంచ్ చేశాక టెంపుల్కి అయితే వెళ్తాము, అది కూడా వీడియో షూట్ చేస్తాను మ్యాక్సిమం. మేము వచ్చేసరికి ఇప్పుడు ట్వెల్వ్ అయింది. లంచ్ తిన్నాక టెంపుల్కి అయితే వెళ్తాం కదా. యషి ఆమె తినిస్తే అమ్మ ఆమె తింటుంది. అప్పుడు గుడికి వెళ్తాం. జోజి దగ్గర జోజీ జోజి దగ్గరికి వెళ్దామా ఇప్పుడు? జోజీ జోజీ జోజీ.
అబ్బా తాత
గుడికి అయితే రెడీ అయిపోయాము. మా పాప పడుకుంది. సో ఇప్పుడే గుడికి అయితే స్టార్ట్ అయ్యాము. చల్లగా ఉంది, ఆల్రెడీ చలి పడుతుంది, అందుకే స్వెటర్ అయితే వేసేసాం. కనక మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ అంట. నాకు మ్యారేజ్ అయినప్పటి నుండి ఇప్పటి వరకు వెళ్ళలేదు. అక్క వాళ్ళందరూ వెళ్ళారు, నువ్వే వెళ్ళలేదని చెప్పి పాత పోస్ట్ ఆఫీస్ దగ్గర అంట.
పాత పోస్ట్ ఆఫీస్
సో అందుకోసం ఆ టెంపుల్కి అయితే ఇప్పుడు వెళ్తున్నాం. యాక్చువల్గా
కొంబు
ఇది కాంప్లెక్స్, మనం బీచ్కి వెళ్ళాము అక్కడికా.
ఆ రూట్లోనే ఉంటుంది.
ఓకే ఓకే. మీరు ఎత్తుకున్నానంటే కనిపించవమ్మా. ఎక్కడికి వెళ్తున్నా? కనక మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్కి, అమ్మవారి గుడికి.
ఫాగ్లా వస్తుంది ఫాగ్.
ఆటో ఎక్కువయా?
మార్గశిర మాసంలోనే కనక మహాలక్ష్మి అమ్మవారు ఉత్సవాలు జరుగుతాయి అన్నమాట ప్రతి సంవత్సరం. సో అందుకే ఇక్కడ ఈ మాసంలో అయితే అస్సలు ఖాళీ ఉండదు. ఆల్రెడీ త్రీ వీక్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది ఫోర్త్ వీక్, మేము స్టార్టింగ్లో వెళ్ళామన్నమాట.
చూడు, ఇదే గర్భగుడి, ఇక్కడే దర్శనం అవుతుంది. ఇదిగోండి, ఇది ఆవిడ ఉంది కదా అదే.
గోపి గారు నేను లీవ్లో
ఏటి ఏటి స్పూన్లో ఇక్కడ ఎవరు?
ఫోన్ ఉండదు.
స్పూన్ కావాలా?
ఇదిగో ఒకటి తీసుకో.
తిను బజ్జీ, ఇదిగో.
అగో ఉంది ఆ దాని.
పానీపూరి పానీపూరి పానీపూరి.
అత్తమ్మా, చిన్న ప్లేట్ ఇవ్వరా?
కల్పం ఏది అక్కేది?
ఏంటి ఆచి వెళ్తున్నావా, వెళ్ళి వచ్చేసావా?
అక్క
అక్క మిషన్ దగ్గరికి వెళ్ళింది.
ఓహో, ఓకే ఓకే.
ఆయక కాదు, ఇక ఇక
చల్ చల్ గుర్రం చలాకి గుర్రం. గుర్రం మీద నుండి పడిపోయింది.
మళ్ళీ రా, ఇదిగో మళ్ళీ మళ్ళీ రా. బుర్ర పైకెత్తకు, చెల్లికి తగిలేస్తుంది.
అడుక్కో.
ఏ క్యూట్ హెషమ్మా, నైట్ పడుకున్నంత వరకు ఆడుకోవడమే అన్నీతో కదా.
ఏది నువ్వు పెట్టుకో, నువ్వు పెట్టుకో. అనే ఆడించు, చెల్లికి ఆడించు.
బుచ్చి హెషమా.